ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత 3 బడ్జెట్లలో చేసిన విధంగానే 2017-18లోనూ అంకెలు ఘనంగా చూపించారు. కేటాయింపులు ఘనంగా చూపించడం కోసమే కానీ ఖర్చు చేయడానికి కాదన్నట్లు బడ్జెట్లను చంద్రబాబు ప్రభుత్వం అపహాస్యం చేస్తున్నది. గత 3 బడ్జెట్లలో బలహీన వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించిన నిధులు 30% కూడా ఖర్చు చేయలేదు. రైతు రుణమాఫీకి 3,600 కోట్లు వడ్డీకి కూడా సరిపోవు. మహిళా లోకాన్ని అప్పుల్లో నెట్టిన చంద్రబాబు ప్రభుత్వం. డ్వాక్రా గ్రూపులకు 1,600 కోట్లు క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ పేరుతో కేటాయింపు. డ్వాక్రా గ్రూపు రుణాలకు పూర్తిగా మాఫీ చేస్తానని చంద్రబాబు ఎన్నికల్లో హామీ ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. కానీ గెలిచాక రుణమాఫీకి బదులు ఒక్కొక్కరికి 10,000 వేస్తామన్నాడు. తీరా ఒక్కొక్కరికి 3,000 మాత్రమే కేటాయించి వాటిని తీసుకోవడానికి వీలు లేదని మౌలనిధి అంటూ బ్యాంకుల్లోనే ఉంచాడు. ఇప్పుడు ఈ బడ్జెట్లో కూడా డ్వాక్రా మహిళలకు రుణమాఫీ నిధులు కేటాయించి కూడా అన్యాయం చేశాడు. ఈ బడ్జెట్ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉప ప్రణాళిక చట్టం ప్రకారం లెక్కల్లో శాతాన్ని చూపించారు. కానీ గత 3 బడ్జెట్లలో ఖర్చుల అనుభవం చూస్తుంటే కనీసం 30 నుంచి 40% నిధులు ఖర్చు చేయడం లేదు. కొన్ని నిధులను దారి మళ్లిస్తున్నారు. కనుక లెక్కలను చూపి ప్రభుత్వం హీన వర్గాలను మాయ చేయాలని చూస్తోంది.